ఈ దేశంలో ప్రధానమంత్రులను నేనే నిర్ణయించా, రాష్ట్రపతిని నేనే నిర్ణయించా అని చెప్పే గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ప్రధానమంత్రిని రాష్ట్రపతులను నిర్ణయించిన ముఖ్యమంత్రి పాలిస్తున్న రాష్ట్రంలో తన కింద పనిచేసే ఒక ఏపీపీఎస్సి దానితోటి పరీక్షలు వాయిదా కూడా వేయించలేకపోవడం ఇంత దారుణమైన ప్రభుత్వ వైఫల్యానికి, ఇంత దారుణాతి దారుణమైన ఇంత దారుణాతి దారుణమైన అట్టర్ ఫెయిల్యూర్ గవర్నెన్స్కి, లీడర్షిప్కి వీళ్ళంతకు వీళ్ళు ఏం సమాధానం చెప్పుకొని తృప్తిపరచుకుంటారో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. ఒక ప్రభుత్వం చెబితే ఏపీపీఎస్సికి వాళ్ళు పరీక్షలు వాయిదా వేయలేదా? సరే, ఎంత స్వయం ప్రతిపత్తితో కూడిన సంస్థ అయినా పర్వాలే, నిర్ణయాలు వాళ్ళు తీసుకోగలగచ్చు, కాదనట్లేదు. ఇష్యూ చాలా తీవ్రమైనది, ఒక పక్క న్యాయస్థానాల్లో నడుస్తూ ఉంది, ఇష్యూ తీవ్రమైనది, ప్రభుత్వం తీవ్రతను అర్థం చేసుకుని వాయిదా వేయమని చెప్పింది అనుకుందాం. ముఖ్యమంత్రి చెబితే, ప్రభుత్వం చెబితే వాళ్ళు వాయిదా వేయడం లేదా? మరి ఎవరు విఫలం ఎక్కడ? ఎవరిది వైఫల్యం ఎక్కడ? ఎవరిది వైఫల్యం? ప్రభుత్వం చెప్పిన వాయిదా వేయలేదట. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి కుమారులు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. విద్యార్థుల ఆందోళనను మేము పరిగణలోకి తీసుకుంటాము అని ఆయన ట్వీట్ చేసిన తర్వాత కూడా పరీక్షలు వాయిదా పడలేదట. ఇదేం గవర్నెన్స్, ఇదేం లీడర్షిప్, ఎవరు పాలిస్తున్నారు, ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఇసుకను తోడేయకండి, అక్రమంగా తరలించకండి అని చెబితే సీఎం దాన్ని అది వినేవాళ్ళు లేరు. లిక్కర్లో విచ్చలవిడితనం ప్రదర్శించకండి అని సీఎం చెబితే దాన్ని వినేవాళ్ళు లేరు. బూడిద కోసం కొట్టుకోకండి అని చెబితే దాన్ని వినేవాళ్ళు లేరు. ఏం చెప్పినా ఏం చెప్పినా వినేవాళ్ళే లేరు. చివరికి పరీక్షలు వాయిదా వేయండి అని చెప్పినా వినేవాళ్ళు లేరంట. ఎవరికి అవమానం, ఎవరికి ఇన్సల్ట్, ఎవరి ఫెయిల్యూర్ ఇది, ఎవరి చేతగానితనం అనుకుంటారు జనాలు, ఎవరి చేతగానితనం అనుకుంటారు? నా నాకైతే నవ్వు వస్తుంది. ఎంత దారుణమయ్యా సామి, ప్రభుత్వం చెప్పినా వినట్లేదట. అంటే ప్రభుత్వం అంటే అంటే గౌరవం లేదా, ప్రభుత్వాన్ని కేర్ చేయాల్సిన అవసరం లేదా, ఈ లీడర్షిప్ స్ట్రాంగ్గా లేదా, దీని వెనకల గుడుపుటాని ఏంది, దీని వెనకల గుడుపుటాని ఏంది, ఎవరు డ్రామాలు ఆడుతున్నారు, ఎవరిది చేతగానితనం, ఎవరిది వైఫల్యం, ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? బా బాబా మొక్క అర్థం కావట్లేదు నాకైతే.